నమస్తే, welcome to Ankusam News. వచ్చే ఎన్నికల్లో వైఎస్ జగన్ ఓటమి ఖాయమని ప్రజలు ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారని మాజీ ముఖ్యమంత్రి నారాచంద్రబాబు నాయుడు అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో విజయం టీడీపీదే. జగన్ ని చూసి భయపడే రోజులు పోయాయి. ప్రతి ఒక్కరూ కాలర్ ఎగరేసే రోజు రాబోతున్నాయని నారాచంద్రబాబు నాయుడు అన్నారు.
పదమూడు మే పదమూడు మా వాళ్ళు చాలా హుషారుగా ఉన్నారు. అంటే విషయం కూడా చెప్పేశారు. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ థర్టీన్త్ మే, ఇది హిస్టారికల్ డే. ఎగ్జాక్ట్గా మనం చూస్తే ఈరోజు పదహారు, నలభై ఏడు రోజులు ఉంది. నలభై ఏడు కాదు, యాభై ఏడు రోజులు, యాభై ఏడు రోజులు ఉంది. యాభై ఏడు రోజుల్లో చరిత్ర తిరగరాయబోతున్నాం. ఒక సైకోని ఇంటికి పంపించబోతున్నాం. నేను ఇప్పుడు ఒకటే కోరుతున్నా, ఎలక్షన్ కమిషన్ డేట్స్ అనౌన్స్ చేసింది కాబట్టి కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇప్పటి నుంచే వస్తుంది. కాబట్టి ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు. భయపడుతూ ఇంట్లో ఉండేవాళ్ళు కూడా కాలరెగరేసుకుంటూ బయట వచ్చి వేడుకలు జరుపుకొని ప్రతి ఒక్కరికి ఏ లాభం జరుగుతుందో చెప్పి ఆనందంగా నడిపించాల్సిన అవసరం ఉంది. రేపటి నుంచి ఇంకా మీకు ఏ డౌట్ అవసరంలా, ప్రకంపనలే. ఇంత ఇంతవరకు ఎక్కడైతే ఇంట్లో ఉన్నారో అందరూ బయట వస్తారు. మొన్న పాపం రావాలని అభిమానం ఉంది, వస్తే ఎక్కడ కేసు పెడతారని భయం ఉంది, ఎక్కడ పింఛను కట్ చేస్తాడో, ఎక్కడ రేషన్ కట్ చేస్తాడో, ఎక్కడ కేసు పెడతాడో, కేసు పెడితే ఎవరు వస్తారు నాకు అండగా అని చెప్పి భయపడ్డారు. ఇప్పుడు కేసులు పెట్టలేడు, పింఛన్లు కట్ చేయలేడు. కట్ అయ్యేది అతని పవర్ కట్ అవుతుంది, అక్కడి నుంచి ప్రారంభం అవుతుంది. ఎవ్వరూ భయపడకుండా రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి స్వేచ్ఛగా ముందుకు రమ్మని మరొక్కసారి.